T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. sankranti పండగ అంటే మనకి ఎన్నో ఉంటాయి. గాలిపటాలు ఎగరవేయడం, పిండి వంటలు చేసుకోవడం, భోగిపళ్ళు పోసుకోవడం, గంగిరెద్దులు, హరిదాసులు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి. అలాగే sankranti నాడు కుటుంబమంతా కలిసి సరదాగా సమయాన్ని గడుపుతారు. సంతోషంగా ఇంట్లో పిండి వంటలతో, విందు భోజనాలతో గడుపుతారు. భోగి రోజు సాయంత్రం చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారు. ఐదేళ్లు దాటని పిల్లలందరికీ కూడా భోగి పండ్లు పోసే సాంప్రదాయం ఉంది. తెలుగు వాళ్ళ జీవితాల్లో sankranti కి ఉన్న ప్రాముఖ్యత, ప్రాధాన్యత అంతా ఇంతా కాదు.
భోగ భాగ్యాలనిచ్చే భోగి ధరణి ముద్దాడి మురిసే నింగి ధాన్యరాసులతో ఇలతులతోగి పచ్చని ప్రకృతి పరవశించగా వచ్చే sankranti sankranti.
జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కో పండుకి, ఒక్కో గ్రహానికి, ఒక్కో రంగుకి, ఒక్కో గ్రహానికి సంబంధం ఉంటుంది. చిన్న పిల్లలు వారికి ఉన్న సమస్యలను చెప్పుకోలేరు. కానీ భగవానుడి అనుగ్రహం ఉంటే వారికి ఎలాంటి సమస్యలు రాకుండా చేయొచ్చు. సూర్య అనుగ్రహం ఉంటే పిల్లలకు అనారోగ్య సమస్యలు రావు అంటారు. అందుకే కొన్ని రేగిపళ్ళు తీసుకొని శుభ్రంగా కడిగి ఆదిత్య హృదయ పఠనం చేస్తూ పిల్లలపై పోస్తారు. ఆదిత్యుడు ఆరోగ్యానికి కారకుడు. అందుకే పిల్లలకి భోగి పండ్లు వేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. అదీ కాకుండా ఈసారి భోగి రోజున పౌర్ణమి తిథి వస్తోంది. అందులోనూ ఆరుద్ర నక్షత్రంలో కలిపి వస్తోంది. ఇలాంటి అరుదైన కలయిక నూట పది సంవత్సరాల క్రితం వచ్చిందంట. మళ్ళీ ఈసారి రాబోతోంది. ఆ రోజున చంద్రబలం బాగా ఉంటుందని జ్యోతిష్యులు అంటున్నారు. చిన్న పిల్లలకి పౌర్ణమి నాడు పరిహారాలు చేస్తే బాగా ఫలిస్తాయి. దిష్టి తగలడం వంటివి ఉంటే ఆ దోషాలు కూడా పోతాయి. అపమృత్యు దోషాలు కూడా పోతాయి. అంటే దెబ్బలు తగలకుండా ఉండడం, ప్రాణాంతకమైన వ్యాధులు రాకుండా ఉంటాయి. పిల్లల చేత సూర్య నమస్కారాలు కూడా చేయిస్తే చాలా మంచిది. ఇక భోగి పళ్ళను పిల్లలపై ఎప్పుడు పోస్తే మంచిదంటే ఉదయం పదకొండు గంటల లోపు కానీ సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో కానీ పోస్తే మంచిది. శివయ్యకు బాగా ప్రీతికరమైన నక్షత్రం ఏదన్నా ఉంది అంటే అది ఆరుద్ర నక్షత్రం. సోమవారం కూడా కలిసి వచ్చింది. ఇది భోగి రోజున ఏర్పడుతుందంటే ఇంకా మంచిది.
పుష్యమాసం పౌర్ణమి తిథి సోమవారం ఆరుద్ర నక్షత్రం కలిసొచ్చిందంటే కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రం సోమవారం కలిసొస్తే కోటి సోమవారాలు అంటారు. కానీ మనకు ఎప్పుడైనా కానీ పౌర్ణమి సోమవారం ఆరుద్ర నక్షత్రం కలిసి వస్తే అది శివముక్కోటి అవుతుంది. కోటి సోమవారాలు వేరు, శివముక్కోటి వేరు. పదమూడున రాబోయేది శివముక్కోటి. పంతొమ్మిది వందల నలభై నుండి రెండు వేల యాభై వరకు అద్భుతమైన యోగ మాలిక ఈ రాబోయే భోగి రోజు ఉంది. సహజంగా మనకు పౌర్ణమి సోమవారం కలిసి వచ్చిన రోజులు దాదాపుగా పంతొమ్మిది వందల నలభై నుండి రెండు వేల యాభై వరకు చూస్తే పద్దెనిమిది సార్లు మాత్రమే. ఈ పదమూడున శివయ్యకు అభిషేకం చేస్తే వచ్చే పుణ్యం అంతా ఇంతా కాదు. వేరే రోజుల్లో శివయ్యకు అభిషేకం చేస్తే ఆయన కోరికలు నెరవేర్చడా అని కొందరు ప్రశ్నలు వేస్తుంటారు. ఇక్కడ పాయింట్ అది కాదు. ఆరుద్ర అంటే రుద్రుడి నక్షత్రం. ఆయనకు ఇష్టమైన ఆరుద్ర నక్షత్రము రోజున అభిషేకం చేసి ఏదైనా కోరుకుంటే అది ఇంకాస్త తొందరగా నెరవేరుస్తాడని అర్థం. ఆరుద్ర నక్షత్రము రోజున పౌర్ణమి వచ్చింది కాబట్టి శివాలయంలో లింగానికి అన్నం రుద్దుతారు. మరికొందరు శివయ్యకు నైవేద్యం పెట్టి అన్నాన్ని అన్నదానంగా పెడుతుంటారు. ఆ రోజున గోవులకు గోధుమ పిండి బెల్లం కలిపి తినిపిస్తే మొట్టమొదటిగా మానసిక ఒత్తిడి తగ్గడం, ఏలినాటి శని దోషాలు ఉంటే పోవడం, కొన్ని పనులు వాయిదా పడుతుంటే అవి త్వరగా అయిపోవడం వంటి లాభాలు ఉంటాయి. ఇక నియమాల విషయానికి వస్తే భోగి, sankranti, కనుమ అనే కాకుండా పండగ ఉన్నా లేకపోయినా ఇంట్లో పూజ గదిలో కూర్చున్నాం అంటే మొదట మన మనస్సు అన్నీ అక్కడే ఉండాలి. పూజ చేసేటప్పుడు దైవం కళ్ళు మనపైనే ఉంటాయి. మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏ ఆలోచనతో ఉన్నాం వంటివి అన్నీ చూస్తుంటారు. మనసు బుద్ధి పూజపై లేకపోతే మాత్రం ఏం చేసినా అది ఫలించదు అని మాత్రం గుర్తుంచుకోండి. మీరు ఎన్ని పిండి వంటలను నైవేద్యంగా పెట్టి ఎన్ని గంటలు పూజ చేసినా భక్తి శ్రద్ధలు ఆ పూజపై లేకపోతే మాత్రం ఆ పూజకు ఫలితం ఉండదు. ఆలోచనలు ఎటు వెళ్ళినా మళ్ళీ ఆ మనసును చేసే పూజపై దైవంపై నిలిచేలా చేసుకుంటూ ఉండాలి. అప్పుడే ఫలితం దక్కుతుంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.